భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రోదసిలోకి పంపిన అలసంద విత్తనాలు ఆకులు చిగురించాయి. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో 4 రోజుల్లోనే మొలకెత్తిన ఆ విత్తనాలు ఆకులు రావటం రోదసి మొక్కల పరిశోధనలో ఒక మైలురాయిగా నిలుస్తుందని ఇస్రో తెలిపింది. రోదసిలో వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియకు ఉద్దేశించిన స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ స్పేడెక్స్ కోసం గత నెల 30న PSLV-C60 rocket ద్వారా రెండు ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించింది. అందులోనే విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం అభివృద్ధి చేసిన Compact Research Module for Orbital Plant Studies CROPS అనే సాధనం ద్వారా 8 అలసంద గింజలను రోదసిలోకి పంపారు. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో మొక్కల ఎదుగుదలపై అధ్యయనం చేయటం దీని ఉద్దేశమని ఇస్రో వెల్లడించింది. భవిష్యత్తులో చేపట్టే సుదీర్ఘ అంతరిక్ష యాత్రలకు ఇది చాలా అవసరమని పేర్కొంది. వ్యోమగాములు తమ ఆహారాన్ని రోదసిలోనే సాగు చేసుకోవాల్సి ఉంటుందని తెలిపింది. అలసంద విత్తనాలు మొలకెత్తి 2 ఆకుల దశకు చేరుకునే వరకు కొనసాగే విధంగా క్రాప్స్ ప్రయోగాన్ని రూపొందించారు. ఇప్పుడు ఆకులు తొడగటం భవిష్యత్ ప్రయోగాలకు మరింత ఊతం ఇవ్వనుంది.